యాదాద్రి జిల్లాలోని యాదగిరిగుట్ట మండలం సైదాపురంలో కాంగ్రెస్ కార్యకర్తపై trs కార్యకర్తలు దాడులకు పాల్పడ్డారు. congress sarpanch అభ్యర్థిగా బీర్ల శంకర్ను ప్రకటించడంతో అతని ఇంటిపై trs కార్యకర్తలు అర్ధరాత్రి దాడి చేశారు. బాధితుడు శంకర్ ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసిన పోలీసులు శివలింగం, మల్లేష్ అనే వ్యక్తులను అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని వివరాలు మా రిపోర్టర్ హరిప్రసాద్ అందిస్తారు. హరిప్రసాద్, అసలు ఏం జరిగింది? గ్రామంలో పంచాయతీ ఎలక్షన్స్ ఇరు వర్గాల మధ్య ఉద్రిక్త వాతావరణాన్ని క్రియేట్ చేస్తున్నట్టు తెలుస్తోంది. పూర్తి వివరాలేంటి?
ప్రసన్న, గ్రామ పంచాయతీ ఎలక్షన్ లో ఎలాగైనా సరే నయానో భయానో ఖచ్చితంగా trs పార్టీకి సంబంధించిన వాళ్ళు, అంటే trs పార్టీ మద్దతు పలికిన వాళ్ళ సర్పంచ్ స్థానాలు ఎక్కువ గెలవాలనే ఆలోచనతో వాళ్ళు ఇటువంటి చర్యలకు పాల్పడుతున్నట్టుగా తెలుస్తా ఉంది. రీసెంట్ గా యాదగిరిగుట్ట మండలం సైదాపురంలో కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన యాదగిరిగుట్ట మండల అధ్యక్షుడు బీర్లా ఐలయ్య ఇంటిపైన, బీర్లా ఐలయ్య అన్న ఇంటిపైన కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఈయనకు సంబంధించిన ఆయన సర్పంచ్ అభ్యర్థిగా కూడా కాంగ్రెస్ పార్టీ నిలబెడదామనే ఆలోచనలో ఉన్నది. ఆ బీర్ల శంకర్ ఎవరైతే కాంగ్రెస్ పార్టీ యాదగిరిగుట్ట మండల అధ్యక్షుడు బీర్ల ఐలయ్య ఉన్నాడో ఆయన అన్న బీర్ల శంకర్ ఇంటిపైన అర్ధరాత్రి trs కార్యకర్తల దాడి పాల్పడ్డారు. ఈ దాడికి పాల్పడిన వారిని అదుపులోకి తీసుకొని, దాడికి పాల్పడ్డ వారిని పోలీసులు గుర్తించడం జరిగింది. గుర్తించి అదుపులోకి తీసుకొని విచారణ చేస్తున్నారు. అయితే ఎవరైతే అనుమానిస్తున్నారో శివలింగం, అదేవిధంగా మల్లేష్ అనే వ్యక్తులు దాడి చేసినట్టు కూడా పోలీసులు భావించి వాళ్ళని అరెస్ట్ చేసి, అంటే వాళ్ళని అదుపులో తీసుకొని వాళ్ళని విచారిస్తున్నారు. మొత్తానికి చూసుకున్నట్టయితే అన్ని గ్రామాలలో, ఉమ్మడి నల్గొండ జిల్లాలోని మూడు జిల్లాలోని అన్ని మండలాలు, అన్ని గ్రామాలలో కూడా ఖచ్చితంగా trs పార్టీకి సంబంధించిన వాళ్ళనే సర్పంచులుగా ఏకగ్రీవం చేయడం, లేకపోతే ఎవరైతే అవతల వ్యక్తి కాంగ్రెస్ వ్యక్తి నిలబడ్డాడో అతన్ని భయభ్రాంతులకు గురి చేసి ఎలాగైనా సరే trs పార్టీ బలపరిచిన అభ్యర్థిని గెలిపించాలనే ఉద్దేశంతో ఇటువంటి సంఘటనలకు పాల్పడుతున్నట్టుగా తెలుస్తూ ఉంది. మొత్తానికైతే ఇదంతా కూడా ఇప్పుడు సర్పంచ్గా గెలిపించుకున్నట్టయితే రేపు ఎమ్మెల్సీ, స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎలక్షన్లలో trs అభ్యర్థులకు క్లియర్ గెలుపు ఒకే ఒక సర్పంచ్ ఎలక్షన్లు వాళ్ళు trs పార్టీ టార్గెట్ చేస్తున్నట్టుగా కనిపిస్తా ఉన్నది. ఎక్కడైతే ఇప్పటికే trs పార్టీ పైన ఆయా గ్రామాల్లో, అదేవిధంగా ఆయా మండలాల్లో కూడా వ్యతిరేకత వస్తున్న నేపథ్యంలో ఎవరైతే ముఖ్య లీడర్లు ఉంటారో ఆ ముఖ్య లీడర్లకు సంబంధించిన ఫ్యామిలీ మెంబర్స్ ఆయా గ్రామాలలో సర్పంచ్ గా నామినేషన్ దాఖలు చేస్తున్న సందర్భంలో వాళ్ళను భయభ్రాంతులకు గురి చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఆ భయభ్రాంతులకు గురి చేస్తున్న సందర్భంలోనే ఇతను శంకర్ ఇంటి పైన వాళ్ళు దాడి చేశారు. కాకపోతే అదృష్టవశాత్తు శంకర్కి ఎటువంటి గాయాలు కలగలేదు కాబట్టి ఎమ్మటే శంకర్ వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా ఎమ్మటే పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేయడం జరిగింది. ఫిర్యాదు చేసిన మేరకు వాళ్ళు ఇద్దరు వ్యక్తులను తీసుకొని దర్యాప్తు చేస్తున్న సంఘటన కూడా నెలకొంది. దీని అంతటికి కారణం ఏంటంటే trs పార్టీ ఏకముఖంగా ఏకధాటిగా ఈ గ్రామ పంచాయతీ ఎలక్షన్లలో ఖచ్చితంగా అంటే పైచేయి సాధించడానికి ఇటువంటి చర్యలకు పాల్పడుతున్నట్టుగా మనం అనుమానించవచ్చు. Prasanna.
Right Hariprasad, thank you.